అవోళ్ళ నెరి ఈ నడుమ కుక్కలైతే గిట్ల ఎందుకు తయారవుతున్నాయి కావచ్చు? మనుషులను చూస్తేనే శత్రువు లెక్క ఫీల్ అయి పిక్కలు వీక్తున్నాయి. ఇక మున్పైతే ఎన్నడో ఎక్కనో ఓ తాన ఎండాకాలంలో నీళ్లు దొరకక ఎర్రిలేసి అందరినీ గరిచేటి. కానీ ఇప్పుడు కాలంతో సంబంధం లేకుండా గరుస్తున్నాయి మందిని. కుక్కల స్వైర విహారంతో 10 మందికి గాయాలు, కుక్కల దాడిలో గాయపడ్డ చిన్నారి, ఊళ్ళో కుక్కల బెడద అని గిసోంటి వార్తలు లేని రోజే ఉంటలేదు అసలు. ఇగో సిరిసిల్ల పట్నంలా ఎంత మందిని ఆగం పట్టిస్తున్నాయో చూడు కుక్కలు సలగుండా.
ఇక చూసిర్రా, ఆడోళ్ళు మొగోళ్ళని తేడా లేకుండా అందరూ కట్టెలు పట్టుకొని ఎట్లా కావలి కాస్తున్నారో. ఇగ చూడుర్రి, గుత్ప కట్టెలు పట్టుకొని అటొకరు ఇటొకరు నడిమిట్ల కుక్క పట్ట పట్ట కొడుతుంటే తప్పించుకొని వారిపోయింది ఆ కుక్క. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సుందరయ్య నగర్ కాలనీకి ఇది. చిన్నోళ్ళు పెద్దోళ్ళని తేడా చూపెట్టకుండా ఒక్క పారే 8 మందిని గరిచిందట గీ కుక్క. పాపం గీ సంటి పిల్లగాళ్ళం కూడా ఇడవలేదు దీని పాడుగాను. ఇక చూడుండ్రోల్లా దవాఖాన్లా కుక్క కాట్ల సూదుల కోసం ఎంతమంది వచ్చిర్రన్న పేర్లు రాసిన లిస్టు గిది. ఇక ఈ కుక్క భయానికి బస్తీ వాళ్ళంతా కట్టెలు పట్టుకొని తిరుగుడు పెట్టిండ్రట. మరి ఏమైందో ఏమో ఈ నడుమ గాని ఈడొక్కతానే కాదు అంతటా గిట్నే మోపైతున్నాయి ఈ నడుమ కుక్కలు. కుక్కలకు సోకే కొత్త వైరస్ ఏమన్నా తిరుగుతుందా ఎట్లా గాలే అని అనుమానపడుతున్నారు ఈ ముచ్చట తెలిసిన చాలా మంది.